ఆధునిక ఆచరణలో సాంప్రదాయ మౌల్- మూలికల యొక్క కొత్త విధానాల గురించి మొదటి రోజు ఆర్దర్- ఆదర్శ college of pharmacy principal doctor Trinatharao అధ్యక్షతన ఔషధ మొక్కల యొక్క ఉపయోగాలు వర్క్ షాప్లో ఆదర్శ group of institutions chairman Kanakaraju ribbon cut చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. గో విశిష్టత మరియు గో ఆధారిత ఉత్పత్తులు వీటిని చిత్ర ప్రదర్శన ద్వారా సవివరంగా వివరించడం జరిగిందని అధిక అధ్యక్షులు ప్రేమ్ కుమార్ మరియు దీపిక చెప్పారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చైర్మన్ కనకరాజు మాట్లాడుతూ ప్రాచీన కాలంలో ఎటువంటి ఔషధాలు వాడుతున్నారో వాటిని ఆధునిక కాలానికి అనుగుణంగా మార్చి నేటి తరానికి ఎలా ఉపయోగించుకోవాలి మా విద్యార్థులు చిత్ర ప్రదర్శన ద్వారా సవివరంగా వివరించడం జరిగిందన్నారు. ఆదర్శ college of pharmacy principal doctor Trinatharao మాట్లాడుతూ ఔషధ మొక్కలను మందులుగా తయారు చేసి క్రయ విక్రయాలకు అనుమతులు ఎలా పొందాలో తెలియజేశారు. వైస్ ప్రిన్సిపల్ సుజని మాట్లాడుతూ మన ఇంటి పక్కల ఉన్న మొక్కలతో చిన్న చిన్న రోగాలను ప్రకృతి సిద్ధంగా ఎటువంటి దుష్ప్రభావాలు లేకుండా తయారు చేసుకోవచ్చని తెలియజేశారు.